రామగుండం పోలీస్ కమిషనరేట్లో శనివారం అరవై మూడవ హోంగార్డు రైజింగ్ డే వేడుకల సందర్భంగా హెడ్ క్వార్టర్స్ పరేడ్ గ్రౌండ్లో హోంగార్డ్ సిబ్బంది పరేడ్ నిర్వహించడం జరిగింది. ఈ పరేడ్కి కమాండర్గా హోంగార్డ్ ఆర్ఐ పెద్దన్న వ్యవహరించారు. పరేడ్కి పోలీస్ కమిషనర్ అంబర్ కిషోర్ ఝా ముఖ్య అతిథులుగా హాజరై గౌరవ వందనం స్వీకరించి తర్వాత సిబ్బంది ప్రదర్శనని పరిశీలించారు. అనంతరం అధికారులతో కలిసి మొక్కలు నాటారు. ఈ సందర్భంగా పోలీస్ కమిషనర్ మాట్లాడుతూ.
ఆయన కాషన్ చెప్తాడు. కాషన్ చెప్పే టైంకి నువ్వు
సార్ సార్ శ్రీను సార్.
సార్, ఒక్కసారి ఇది. సార్ చూడండి సార్.
श्रीमान home guard rising day parade पर चार प्लाटून आपके लिए।
Srinivas, H G number two six three, police కళా బృందం number one six two, traffic police station Mancherial నందు విధులు నిర్వర్తిస్తున్నారు. తను one eight Bellampalli two town police station లో తను భాగస్వాములు అవుతున్నారు.
ఈరోజు sixty third Home Guard Day raising program ఇక్కడ కండక్ట్ చేయడం జరిగింది. ఈ ప్రోగ్రాంలో ఫోర్ ప్లాటూన్స్ భాగం తీసుకుంటున్నారు. మన దగ్గర ఉన్న హోంగార్డ్స్కి పాత లాస్ట్ ఇయర్, ఈ సంవత్సరం చేసిన మంచి పని చేసిన వాళ్ళకి రివార్డ్ కూడా ఇవ్వడం జరిగింది. మన యూనిట్లో హోంగార్డ్ బాగా హార్డ్ వర్క్ చేస్తున్నారు. ఇక్కడ కూడా ఏం అంటే డిఫరెన్స్ లేకుండా వాళ్ళు అందరితో సమానంగా పని చేస్తున్నారు. వాళ్ళకి కూడా మేము అన్ని విధంగా ఉన్న సౌకర్యం ప్రొవైడ్ చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నాము. Thank you.